నిన్న మీడియాలో చూశాను, పార్థసారథి గారు మాట్లాడింది, అసెంబ్లీలో మాట్లాడడం తెలియదు అంటే అసెంబ్లీ దగ్గర మాట్లాడారు. అందరూ కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు, అన్ని వర్గాల వారు ఫోన్ చేస్తూ ఉన్నారు, జిల్లా కోసం మాట్లాడాలని చెప్పేసి, ఇంకా సమస్యల మీద మాట్లాడాలని చెప్పేసి అడిగినా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. అంటే మామూలుగా ఎమ్మెల్యే కాబట్టి అందరూ కూడా సలహాలు ఇచ్చే దాంట్లో, ఎందుకంటే అడగండి అని చెప్పే దాంట్లో తప్పేం లేదు అని మీరు కూడా సమాధానం ఇచ్చారు. నేను చెప్పేది ఏమంటే, జిల్లా విషయము మీరు ప్రశ్న వేసే పని లేదు. ప్రశ్న వేస్తే అది వస్తుందో లేదో అని చెప్పేసి ఆలోచించే పని కూడా లేదు. మామూలుగా జీరో అవర్ ఇస్తూ ఉంటాం. జీరో అవర్లో మేము ఏమైనా మాట్లాడచ్చు, మన మన నియోజకవర్గం గురించి కానీ లేకపోతే జిల్లా గురించి కూడా మాట్లాడచ్చు, తప్పేం లే. ఏదన్నా ఆ ప్రశ్న ఇస్తేనే మనకు అవకాశం వస్తుంది, లేకపోతే మనకు రావచ్చు రాకపోవచ్చు అని చెప్పేసి పరిస్థితి కాకుండా ఇంకా టైం ఉంది మీకు, జీరో అవర్లో మాట్లాడండి, జిల్లా గురించి మాట్లాడితే మా ప్రజలంతా వింటారు అని చెప్పేసి కూడా మీకు నేను కూడా ఒక సూచనలు ఇస్తా ఉన్నాను. ఎందుకంటే మేము కూడా 3 సార్లు ఎమ్మెల్యేగా మాకు ఏమైంది అనుభవంతో చెప్తా ఉన్నాను. మేము కూడా కొన్ని కొన్ని విషయాల్లో మాట్లాడడం జరిగిన పరిస్థితి ఉంది. అంటే నీ అంత ఎక్కువ మాట్లాడలేకపోయినాము. ఇప్పుడు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కాబట్టి ఒక అవకాశం ఉంది నీకు. అప్పుడు మాకు ఇస్తా ఉండలే, ఎక్కువ మాట్లాడలేకపోవడానికి కారణం ఏమంటే అప్పుడు జీరో అవర్లో అవకాశాలు తక్కువ. ఆ పరిస్థితిలో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడంతా ఏదో ఇష్యూ మీద మాట్లాడడం. మీరు కూడా ప్రతిపక్షంగా అంటే మీరు కూటమిలో భాగం కాబట్టి మీకు అవకాశం ఇస్తారు. అందుకే నేనేం చెప్తా అంటే జీరో అవర్లో మాట్లాడండి, జిల్లా కావాలని చెప్పేసి గట్టిగా మాట్లాడండి, వినిపించండి మా వాళ్ళ ఆందోళన అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. మీ ప్రశ్న ఏం అవసరం లేదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. సమస్యలు కూడా ఉన్నాయి, రోడ్లు కూడా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. మెడికల్ కాలేజ్ గురించి కూడా మాట్లాడండి, మెడికల్ కాలేజ్ గురించి కూడా మాట్లాడండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పేదలకి అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మెడికల్ కాలేజ్ గురించి కూడా మాట్లాడని చెప్పేసి మీకంతా కూడా నేను సూచనలు ఇస్తూ ఉన్నాను. ఇంకా మిగతా దండిగా ఉంటాయి సమస్యలు అన్నీ ఒకటే తూరి మన నియోజకవర్గానికి కావాలంటే కావు. ఏదైతే ఇప్పుడు మనకు అవసరం ఉందో, జిల్లా కావాలంటారు కాబట్టి జిల్లా కోసం మాట్లాడచ్చు, మెడికల్ కాలేజ్ అవసరం కాబట్టి మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడచ్చు.
ఇవన్నీ కూడా మళ్ళీ రోడ్లు విడుదల చేసే కార్యక్రమం ఉంది. ఆటోనగర్ వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఒక్కో రోజు జీరోలో అవకాశం ఇచ్చినప్పుడు మాట్లాడండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒకేసారి అన్ని సమస్యలు ఒకటే చెప్పలేము కాబట్టి మొదటి ఇంపార్టెంట్ మనకి మన ప్రజల ఆలోచన అంతా జిల్లా మీద ఉంది, మెడికల్ కాలేజ్ మీద ఉంది. కాబట్టి జిల్లా మీద మెడికల్ కాలేజ్ కూడా త్వరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి అడిగితే బాగుంటుంది. ఇంకా చాలా రోజులుగా ఆటోనగర్లు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం లేదు కాబట్టి మేము మాట్లాడలేకపోయాము. ఇది త్వరగా అయిపోతారులే అనుకుంటే, ఎందుకంటే జగన్మోహన్ హామీ ఇచ్చినారు కాబట్టి అయిపోతారని చెప్పేసి మళ్ళీ గవర్నమెంట్ వచ్చినప్పుడు చేస్తాను అనుకున్నాం. కాలేదు కాబట్టి ఆటోనగర్ రోడ్డు చేయండి. ఆటోనగర్ రోడ్డు చేసి తర్వాత దీని గురించి రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమాన్ని గురించి కూడా అడగండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇక మీ డిగ్రీ కాలేజ్ కూడా బిల్డింగ్ ఏర్పాటు చేసేదానికి ఒక అవకాశం ఉంది కాబట్టి దాని గురించి కూడా అడగండి. అది కాకుండా నా ఐటీఐ కాలేజ్ కూడా ఆల్రెడీగా ఆదికల్లో స్టార్ట్ అయింది, మేము చేయలేకపోయినాము. మీరైనా అక్కడ మాట్లాడి దాన్ని స్టార్ట్ చేసేట్టు చేయండి అని చెప్పేసి నేను మీకు సూచనలు ఇస్తూ ఉన్నాను. ఏదున్నా కూడా మీకు ఎందుకంటే కూటమిలో భాగం కాబట్టి, బీజేపీ కాబట్టి మీకు అవకాశం ఎక్కువ ఇస్తారు. మాకు ఇవ్వలేకపోతే మాట్లాడలేకపోయినాం కానీ ఎన్నిసార్లు అడిగినా కూడా ఒకే పార్టీలో ఉన్నాం కాబట్టి మాకు ఇస్తా ఉండలే. అంటే కొత్తగా ఎన్నికైన వాళ్ళకి ఇస్తా ఉంటారు, మాకు అవకాశం దొరుకుతూ ఉండలేదు. మీరైనా అడిగి సాధించండి అని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఏదో మీరు ఏదో దాటేసే పరిస్థితి చేయొద్దండి దయచేసి. అంటే మన ప్రశ్నలు వేయాలా, ప్రశ్నలు వస్తే 30 రోజుల ముందే కరెక్టే. ప్రశ్న వేసేటప్పుడు ముందు మనం మామూలుగా అసెంబ్లీలో సమస్య మీద మనం ప్రశ్నలు రాసి వాళ్ళకి ఇస్తాము, వేస్తాము. అది రావచ్చు రాకపోవచ్చు, అది సమస్య ఏం కాదు. దాని గురించి అది రావాలంటే అది అవకాశం, అది దాని కరెక్ట్. అదే ఆ విషయంలో నేను కూడా కొంటాను. ఇది విషయంలో జీరో అవర్లోనే ఉంటే మనం మాట్లాడే అవకాశం ఉంటుంది, అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి. మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మీరు ఏం అడగలేకపోయినారు. ఈ జిల్లా విషయం కూడా మన జిల్లాకి వచ్చినప్పుడు, ఎమ్మెల్యేకి వచ్చినప్పుడు మీరు అడగలేకపోయినారు. మరి ఏదున్నా జేఏసీ వాళ్ళు కష్టపడతా ఉన్నారు. ఏదున్నా జేఏసీ తరఫున, ప్రజల తరఫున వాళ్ళు బాగా కష్టపడతా ఉన్నారు. మళ్ళీ ఈ విషయం మీకు బాగా తెలుసు. ఇంకా మండలాల విషయాలు కూడా మీరు చెప్పినారు కాబట్టి చెప్తా ఉన్నాను. పెద్ద మండలం చేసినా లేదు తెలియదు కాదు, హరివాణం మండలం చేసిన పరిస్థితి ఉంది. ఆ విషయంలో కూడా మీరు అడగల్లా, ఎందుకంటే ఆ మండలానికి చేయాలని చెప్పేసి అడిగే పరిస్థితి ఎంత ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇవన్నీ నేను చెప్పినవన్నీ సూచనలే ఇవన్నీ. ఎందుకంటే మీరు ఏదో చెప్పినా నేను సమాధానం చెప్తానేది కాకుండా మీరు జీరో అవర్స్లో ఎంత వీలైతే అంత అన్ని విషయాలు మాట్లాడండి అని చెప్పేసి నేను తెలియజేస్తాను.